సార్, వారి ఇవాళ ఆరు నెలల అకౌంట్ సబ్మిట్ చేశారు సార్. ఆరు నెలల అకౌంట్, దాంట్లో ట్యాక్స్ రెవెన్యూ ఇరవై ఏడు పాయింట్ డెబ్బై మూడు శాతం మాత్రమే వచ్చిందని చెప్పారు సార్. ఎక్స్పెండిచర్ మాత్రం ఫార్టీ నైన్ పర్సెంట్ పైన పెట్టారు. అంటే ఈ ఒక్క సంవత్సరంలోనే యాభై మూడు వేల కోట్లు ఆల్రెడీ అప్పు తెచ్చారు. యాభై మూడు వేల కోట్లు ఈ ఆరు నెలలకి. గత సంవత్సరం మరి మంత్రి గారే చెప్పాలి, గత సంవత్సరం లక్ష కోట్లు అన్నారు. గతంలోనే తెలుగుదేశం ప్రభుత్వ హయాంలో అప్పులు తెచ్చి మాకు అప్పచెప్పారన్నారు. మరి రేపు పొద్దున ఇప్పుడు ఈ సంవత్సరంన్నరకే లక్ష యాభై వేల కోట్లు చేస్తే ఐదు సంవత్సరాలకి ఎన్ని వేల కోట్లు ఎన్ని లక్షల కోట్లు అవుతున్నాయి ఒకసారి లెక్కేయండి. దాని అప్పుల భారం ఎవరి మీద పడబోతుందో లెక్కేయండి
ఏ మధుసూదన్ కూర్చోండి, మీరు మాట్లాడండి.
సార్. ఆర్థిక శాఖ మంత్రి ఒకసారి చెప్పండి, రాజశేఖర రెడ్డి గారి దగ్గర నుంచి కిరణ్ కుమార్ రెడ్డి గారి దాకా వచ్చిన అప్పు లక్ష ఇరవై ఏడు వేల కోట్లు. రాష్ట్ర విభజన తర్వాత రాష్ట్రానికి ఆర్థిక వనరు లేక అప్పులు తెస్తూ కార్యక్రమాలు చేయవలసిన పరిస్థితుల్లో లక్ష ఇరవై వేల కోట్లు, ఇరవై ఐదు వేల కోట్లు తెలుగుదేశం అప్పు చేసింది కాదంటంలే. రెండున్నర లక్షల కోట్లు పోలవరం చేసినా, అమరావతి కానీ రోడ్లు వేసినా, సంక్షేమ కార్యక్రమాలు అమలు చేసినా అభివృద్ధి కార్యక్రమాలు కనపడతాయి కళ్ళకి, వేరు లేదని చెప్పినా. నేను అడుగుతా ఉన్నా, మీరు రెండు మూడు పాలసీలు ఉన్నాయి.
చెప్పండి,
మీరు మద్యం మీద ధరలు నాలుగు రెట్లు పెంచారు, ఎంత ఆదాయం సమకూరింది, మరలా ఎందుకు తగ్గించారు? సంపూర్ణ మద్యపాన నిషేధంగా వెళ్ళేదానికా? అలా అయితే ఏమిటి ఆదాయ మార్గం, తగ్గిపోతే ఏం చేస్తారు? రెండోది ఇసుక. ఒకప్పుడు ఉచితంగా ఇచ్చిన ఇసుక రాజమహేంద్రవరంలోనో కృష్ణాలోనో ఒక రెండు యూనిట్ల ఇసుక పదిహేను వందల దగ్గర నుంచి విశాఖపట్నం దగ్గర నాలుగు వేల ఐదు వందలకు చేరేది. ఇవాళ అదే ఇసుక విశాఖపట్నంలో పదిహేడు వేలు, పద్దెనిమిది వేలు, అదే రాజమండ్రిలో పన్నెండు వేలు, కృష్ణాలో. ఇవాళ నేనే అబద్ధం చెప్పట్లా, ముఖ్యమంత్రి గారు కూడా ఒకసారి వినండి. ముఖ్యమంత్రి గారు వాస్తవాన్ని చెబుతున్నా, ఇవాళ గ్రౌండ్ రియాలిటీ చూపిస్తాం. ఇవాళ ఇసుక, నాణ్యమైన ఇసుక ఇతర రాష్ట్రాలకు వెళ్ళిపోతుంది కానీ మన ప్రాంతంలో లేదు. విశ్వరూప్ గారే చెప్పారు మట్టి తోలుతున్నారని. ఇవాళ నేను ఇందాక చూపించాను ఏంటి, ఇక్కడ కృష్ణా తాడేపల్లిలో ముఖ్యమంత్రి గారి సమీపంలో కృష్ణా ఉంది, మట్టి సార్. పన్నె పదిహేను రోజుల నాడు బుక్ చేస్తే వాళ్ళకు వచ్చిన ఇసుక మట్టి పన్నెండు వేల రూపాయలు.
తర్వాత మాట్లాడదాం సార్, ముందు దీని మీద రండి.
ఇదే దీని మీదకి వస్తున్నా సార్. ఇవాళ దాని మీద మీరు ఈ పద్దెనిమిది నెలల్లో మీ పాలసీ ఏమిటి?
Come to this point.
నాలుగు సార్లు పాలసీ మార్చినా ఎందుకు ఇసుక సప్లై సరిగా కావటం లేదు? ఎందుకు లక్షలాది మంది భవన నిర్మాణ రంగ కార్మికులు నష్టాల పాలవుతున్నారు? దానివల్ల మీరు ఈ పద్దెనిమిది నెలల్లో వచ్చిన ఆదాయం ఎంత?
వైట్ పేపర్ పెట్టండి. మీరు ధరలు పెంచారు, మీరే నాలుగు వందల డెబ్బై ఐదు రూపాయలు టన్నుకు ఫిక్స్ చేశారు. మీకు రాష్ట్రానికి వచ్చినంత ఆదాయం ఎంత? ఎందుకంటే అప్పులు చేస్తున్నారు కదా, ఆదాయాలు పెంచుకునే మార్గం కూడా చూడాలి కదా. అలా మా ఆదాయాలు ఏమొచ్చినాయి, ఏ రంగంలో వచ్చినాయి? మీరు డీజిల్ మీద పన్నేశారు, పెట్రోల్ మీద పన్నేశారు, కరెంటు రేట్లు పెంచారు. మరి ఆదాయం ఎందుకు తగ్గిపోతుంది? రెవెన్యూ ఎందుకు పడిపోతుంది? ఇవన్నీ చూసుకోవాల్సిన అవసరం లేదా? ఇవన్నీ చూసుకోవాల్సిన అవసరం లేదా? మేము సలహా చెబుతాం, ఒక నిర్మాణాత్మకమైన విమర్శ చేస్తాం సార్, ఆషామాషి విమర్శలు కాదు. మీరు అప్పు చేసి పప్పు కూర తింటా ఉన్నారు. ఇవాళ చెప్పారు ఇందాక రాజేంద్ర రెడ్డి గారు, మేము ఆసుపత్రులు కట్టిస్తా ఉన్నాం. ఇవాళ ఏదైతే మీరు కడుతున్న సచివాలయాలు, వెల్ వెల్నెస్ సెంటరు, రైతు భరోసా కేంద్రాలకి ఎంఎన్ఆర్జీఎస్ మ్యాచింగ్ మీరు ఖర్చు పెడుతుంది ఎంత? బిల్లులు ఎందుకు పే చేయలేకపోతున్నారు? కాంట్రాక్ట్ల బిల్లులు పెండింగ్ ఉన్నాయి. ఒక కాంట్రాక్టర్ మీకు సంబంధించిన వాళ్ళే బాధపడుతూ ఉన్నారు. ఇవాళ సిఎఫ్ఎంఎస్ లో గ్రామ పంచాయతీలకి, local body sir, local bodies కి fifteen yes sir fourteenth finance, fifteenth finance local body income కూడా మీరు సిఎంఎస్ నొక్కి పారేస్తున్నారు.
What is your point? Please come to this conclusion. What you would like to question the government?
జీతాలకు డబ్బులు లేవు, కనీసం ఫినాయిల్ కొట్టేదానికి డబ్బులు లేవు గ్రామాల్లో. మా సత్యాన్ని గారు చెప్పాలి, ఎందుకని సిఎఫ్ఎంఎస్ లో తొక్కి పెడతా ఉన్నారు? మంత్రులు కూడా అచేతలు అయిపోయే పరిస్థితి వస్తుంది. దయచేసి ఫైనాన్స్ రిలీజ్ చేయండి. ఎందుకు మీరు ప్రయారిటీస్ డెవలప్మెంట్ అభివృద్ధి లేకుండా ఏది సాధ్యం కాదు సార్. అప్పు చేసి పప్పు కూడా తింటే ఆఖరికి అప్పులే మిగిలిపోతాయి.
Me right.